హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఒక్కోసారి మనం ఇంట్లో ఎంత ముందు జాగ్రత్తగా పిండి ప్రిపేర్ చేసుకున్నా దోశ పిండి అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా 5 నిమిషాల్లోనే మనం సెట్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ లేకైనా లేదా అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇలా ఎంతో ఈజీగా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు goduma ravvaని తీసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగు, హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎన్ని దోశలను ప్రిపేర్ చేయాలనుకున్నా ఇలా కరెక్ట్ మెజర్మెంట్లో ప్రిపేర్ చేయడం వలన దోశలు చాలా బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు రవ్వ కొంచెం లావుగా ఉన్నా పర్వాలేదు, ఈ విధంగా ఉన్న దోశలు మనకు చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 2 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, రవ్వ పెరుగును వాటర్ను బాగా అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని దీనిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మనం నానబెట్టుకున్న రవ్వ మొత్తం మిక్సీలో వేసుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న అదే కప్పు మెజర్మెంట్తో పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా goduma ravvaతో ప్రిపేర్ చేయడం వలన ఈ దోశలు వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. దీనిపైన ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. 1 మినిట్ వరకు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకు ఇందులో చిన్న చిన్న బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం దోశల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా మనకు కావలసిన సైజులో పిండిని వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంటను మీడియం హీట్లో మాత్రమే పెట్టుకోవాలి. పైన ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత పావు టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా కింది వైపున కాలిన తర్వాత ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చూసారుగా మన కలర్ ఏ విధంగా వచ్చిందో. ఇలా 10 సెకండ్స్ పాటు కింది వైపున కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. మొత్తం ఎన్ని దోశలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లో Pindi lenappudu ఈ విధంగా సెట్ దోశలను మనం 5 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా goduma ravvaతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.